గ్రహణం దేవాలయాలు మూసివేయడంలో ఆంతర్యం ఏమిటి? ఇక్కడ ఇది వైదిక సాంప్రదాయం ఒకటే మనకి మా సమాజంలో నడవాలి. వైదిక మార్గం ఒకటే నడవడం మూలంగా మరి భిన్నమైనటువంటి వాదనలు లేకుండా సమాజం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఆది శంకరాచార్య స్వామి వారు ఆయన గొప్పదైనటువంటి కృషి చేశారు. 32 సంవత్సరాల వయసులో మంత్రశాస్త్రం ఉంది, తంత్రశాస్త్రం ఉంది. ఇప్పుడు యాక్చువల్లీ మంత్రశాస్త్రంలోకి వెళ్ళాం అంటే మంత్ర సంబంధమైనటువంటి విషయాలు అని. సూర్యాస్తమయానికి అమావాస్య వెళ్ళిపోయి పాడ్యమి ఆశ్వయుజ మాసంలో ప్రారంభమైతే కనుక ఆ రోజే వాళ్ళు దసరా దీక్ష ప్రారంభం చేసుకుంటారు తాంత్ర సంబంధమైన వ్యవహారంలో. కారణం వాళ్ళ అర్చనా క్రమంతో రాత్రిపూట ఉంటుంది కాబట్టి. అదే మంత్ర సంబంధంలో వైదిక సాంప్రదాయంగా సూర్యోదయానికి పాడ్యం ఉన్న రోజున మనం దసరా ప్రారంభం చేస్తుంటాం. ఒకే మంత్రశాస్త్రానికి సంబంధించి అక్కడ భేదం ఎందుకు వచ్చింది? ఎవరిది వాడిది. అలాగే ఇక్కడ వైదిక మార్గానికి సంబంధించినటువంటి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వైదికమైనటువంటి విషయాలకు వచ్చేసరికి దాన్ని నడపమని చెప్పి శంకరులు ఆదేశించారు. అది ముఖ్యమైన అంశంగా మైండ్లో ఉంటే, వైదికానికి గౌరవం ఇద్దామనే ఉద్దేశం కనుక ఉంటే దేవాలయాల సమయం, గ్రహణ సమయం దేవాలయాలు వాటికి సంబంధంలో వెళ్తాం. ఇంకా సరే, దేవాలయాల్లో అర్చనకి బ్రాహ్మణులు ఉండడం అనేది అసలు ప్రాథమిక ధర్మం, ఇది మీకు తెలిసిన విషయం కదా. మన దేవాలయంలో అర్చక్రమం అంతా వైదికంగా నడుస్తుంది అనుకుందాం. వైదికంగా నడిచినప్పుడు మరి నువ్వు అర్చకుడుగా ఉన్నావు, నీకు కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఏం ధర్మాలు ఉన్నాయి? సూర్యోదయానికల్లా స్నానం సంధ్యావందనం పూర్తి చేసుకోవాలి, మరి నిత్యకర్మానుష్ఠానం పూర్తవ్వాలి, అంటే సంధ్యావందనం, బ్రహ్మయజ్ఞం, అగ్నిహోత్రం పూర్తవ్వాలి. ఆ తర్వాత దేవాలయాన్ని తెరవని చెప్పి దీన్ని ఇజ్యాకాలం అంటారని పూర్వం అన్ని రకాల ఆగమాల్లో కూడా ఉన్నట్టు దాని తర్వాత గ్రంథంలో మార్పులు తీసుకొచ్చారని కూడా కొంత ఉంది. ఇజ్యాకాలం అని పిలుస్తారు, అన్ని ఆగమాల్లోనూ ఉంది ఇది. మరి ఇజ్యాకాలం అనే పేరుతో పాంచరాత్ర ఆగమంలో కనుక ఉన్నట్టుంది. అది నేను వెంటనే చెప్తున్న మాట కరెక్ట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఇజ్యాకాలం అంటే నీ నిత్యకర్మానుష్ఠానం పూర్తయిన తర్వాతే అక్కడ దేవాలయం అంటే ఏమని చెప్పాడు ఇప్పుడు రోజువారీలో? ఇక గ్రహణం అనేది పక్కన పెడదాం. రోజువారీ ఏం చెప్పాడు? నీ సంధ్యావందనం, అగ్నిహోత్రం, బ్రహ్మయజ్ఞం పూర్తయిన తర్వాతే ఆ దేవాలయం అనే కార్యక్రమం. అంటే ఫస్ట్ నువ్వు బ్రాహ్మణ ధర్మాన్ని పాటిస్తేనే నువ్వు అర్చకుడిగా అర్హత పొందినట్టు. ఈ బ్రాహ్మణ ధర్మంగా నువ్వు పాటించినప్పుడు అర్చకుడిగా నువ్వు అర్హత లేదు నీకు ఫస్ట్. కాబట్టి ఇక్కడ గ్రహణ సమయంలో కూడా బ్రాహ్మణుగా నీకు కొన్ని ధర్మాలు చెప్పాడు. ఏంటంటే నీ స్వానుష్ఠానాలు చేసుకోవాలి, బాగుంది. సెకండ్ థింగ్, గుళ్ళో పూజ చేసుకున్న నష్టం ఏంటి అని అడుగుతావు పెడగా, తర్వాత చూద్దాం.
నీకు నిత్యం అగ్నిహోత్రం ఉండాలి, అగ్నిహోత్రం కంపల్సరీ. నేను చేయట్లేదండి అన్న మాట పక్కన పారేద్దాం. ఇవాళ ఎవరు చేయట్లా, ధర్మాలు చెప్పడానికి వచ్చే ప్రతివాడికి అగ్నిహోత్రాలు లేవు, అర్థమైందా? వాళ్ళు ఏదో ఊరికే వాదిస్తూ ఉంటారు, వాళ్ళ గ్రంథంలో విషయాలు వాదించడం వరకే. వాళ్ళు ఇవన్నీ కూడా ఆచరించరు. ఆచరించిన వాళ్ళు ధర్మాలు చెప్పడానికి వస్తారు. ఏదో శాస్త్రం అనమాట, ఒక మనకి సామెత కూడా ఉంది కదా, అరిచేది కరవదు కరిచేది అరవదని, ఆ టైప్ అనమాట. వీళ్ళు ఆచరించరు కాబట్టి వాళ్ళ దాంట్లో నువ్వు విలువ తెలియదుగా ఏదో చెప్తూ ఉంటారు ఇష్టం వచ్చినట్టు. మరి ఆ బ్రాహ్మణుడు అగ్నిహోత్రంతో ఖచ్చితంగా ఉండాల్సిందే అన్నప్పుడు వాడు సూర్యోదయ సూర్యాస్తమ సమయాల్లో వాడు ఖచ్చితంగా వెళ్ళి వాడి అవపోసన అగ్నిహోత్రం చేసుకోవాల్సిందే, యజ్ఞం దాకా వెళ్ళాల్సిందే. యజ్ఞం చేశాడంటే కనుక అగ్నిహోత్రం పెట్టుకుని మనం చేయటం మాట పక్కన పెడదాం, చేసే ధర్మంగా మనం మాట్లాడుకుంటూ వద్దాం. మనం నిజమైన ఖచ్చితమైన బ్రాహ్మణమే ఉన్నాం, మనం రామరాజ్యంలో ఉన్నాం ప్రస్తుతం. మన బ్రాహ్మణ ధర్మంలో అంటే రామరాజ్యంలో కూడా దేవాలయాలు ఉన్నాయి. రాములు వారు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు, అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ దేవాలయ సందర్శన చేసినట్టుగా మనకి పురాణాల్లో, అది రామాయణంలో కనబడుతుంది, వాల్మీకి రామాయణంలో. అంటే ఏంటి అసలు దేవాలయాల కల్చర్ అనేది మొదటి నుంచి ఉంది. మరి ఈ దేవాలయాల కల్చర్ మొదటి నుంచి ఉండగా ఈ దేవాలయంలో మరి అర్చకుడు ఎప్పుడు వెళ్ళాలి అంటే, పూర్వం బ్రాహ్మణుడు సంధ్యావందనాది ప్రకరణం పూర్తి చేసిన దేవాలయానికి వెళ్ళేవాడు. ఇది ఖచ్చితమైన విషయం. మీకు సినిమాల్లో కూడా అటువంటి సందర్భాలు చూపించినటువంటివి ఉన్నాయి. ఎందుకంటే దేవాలయానికి సంబంధించి పొద్దున్నే సూర్యోదయం అయిన తర్వాత దేవాలయం తెరవడం, ఆ తర్వాత అక్కడ వాళ్ళు శుభ్రం చేయడం అది. ఈనాడు పేపర్లో ఒకప్పుడు తిరుపతి గురించి రాసుకుంటూ వచ్చాడు. రాత్రిపూట పౌళింపు సేవ పూర్తి చేసేసి 9ంటికి అర్చకులు కింద తిరిగేవాళ్ళు. 1970-80లో కూడా ఇది జరిగిందని చెప్పి ఆర్టికల్ రాశారు. మీరు ఈనాడు పేపర్ కవరేజ్ తీసుకుని చూసుకోవచ్చు. ఇప్పుడు మారిపోయింది, ఇప్పుడు మొత్తం కమర్షియల్గా మారిపోయిందని అనుకోవచ్చు. కమర్షియల్ అంటే ఏంటంటే 24 అవర్స్ స్వామివారిని నిద్రపోనీయకుండా చెప్పారు. ఎందుకంటే కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అని చెప్పి దేవుణ్ణి లేపారు. విశ్వామిత్రుల వారు రాముల వారిని లేపారు. అదే సుప్రభాతంలో మొట్టమొదటి స్తోత్రంగా వచ్చింది. మరి ఆ పూర్వ సంధ్య అనేది ఏమిటి? పూర్వ సంధ్య అంటే సూర్యోదయానికి గంట 12 నిమిషాల ముందే. మరి పాప ఆయన ఎప్పుడు నిద్ర లేపుతున్నారు? అంతేకాకుండా మనకి చెప్పేది ఒకటి, అక్కడ ఆచరించేది ఒకటిగా కనబడుతుంది. ఒక పక్కన చాగంటి వారి ఉపన్యాసం, స్వామివేద వారి ఉపన్యాసం భాగవతంలో వస్తూ ఉంటాయి. ఏమని, రాత్రి పొరపాటున మూడో యామంలో నందమహారాజు గారు యమునానదిలో దిగాడు. ఆయన అట్ట దిగంగానే వరుణుడి భటులు ఆయన్ని తీసుకువెళ్ళిపోయారు. శ్రీకృష్ణ పరమాత్మ వరుణుడి యొక్క భవనానికి వెళ్ళి అక్కడి నుంచి తన తండ్రిని విడిపించుకొచ్చారు. ఆ సందర్భంలో వరుణుడు, నాయనా ఈ నిమిత్తంగా మా నివాసానికి వచ్చామని చెప్పి ఆయన నమస్కారం చేసి నందమహారాజు చెప్పారు. ఆ సందర్భానికి ధర్మశాస్త్రం చెప్తూ రాత్రి మూడో యామంలో స్నానం చేయకూడదు అని ఉంటుందంటారు. ఒకవేళ సూర్యోదయం 5:30 అనుకోండి, మూడో యామం అంటే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? 2:30కి. ఒకవేళ 6:30కు అనుకోండి సూర్యోదయం, అప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? సుమారుగా 3:30కి స్టార్ట్ అవుతుంది. అంటే 3:30 లోపుగా స్నానమే చేయకూడదు. స్నానం చేయకుండా అర్చకుడు ఎట్లా వెళ్తున్నాడు, అక్కడికి ఎట్లా తీస్తున్నాడు? చాలా దేవాలయాలు ఇప్పుడు ప్రత్యేక ప్రత్యేక పూజలు స్టార్ట్ అయిపోయినాయి. దానికి భక్తులు కూడా విరివిగా పెరుగుతున్నారు. అక్కడ శక్తి ఉంటుంది, ఆ టైంలో ఉంటుంది. ఆ శక్తి ఎవరికి వాడు ఇంట్లో కూర్చొని అనుష్ఠానం చేసుకోవాల్సిన శక్తి, దేవాలయాల ధర్మం చెప్పాల. పూర్వ సంధ్య అనే దానికి మీరు ధర్మ ప్రవృత్తి ఇస్తే చక్కగా పూర్వ సంధ్య అంటే గంట 12 నిమిషాల ముందు స్టార్ట్ అవుతుందని స్పష్టంగా ఉంటుంది. నిత్య కళ్యాణం జరిగే చోట ఆగమాల్లో ప్రత్యేకంగా రోజు ఎప్పుడు పడితే అప్పుడు గుడి తెరవచ్చు, ఇంకా ముందే తెరుచుకోవచ్చు, ఏర్పాట్లు చేయాలి కాబట్టి అని చెప్పిందని చెప్పేసి వాళ్ళు నిత్య కళ్యాణంలో తీసుకెళ్ళిపోయారు. పెద్దలు కూడా దాన్ని అంగీకరించారు. కాబట్టి మనం అది శాస్త్రీయంగా జరుగుతుంది అనుకోవాల్సిందే. సరే, ఇక్కడ మరి నిత్యం వీడు అర్చకుడుగా ఉన్నవాడు సంధ్యావన కాలాన్ని సంధ్యావనం చేయకుండా కూర్చుంటేట్లాగా అగ్నిహోత్రం చేసుకోవట్లేదు అంటే బ్రాహ్మడు అగ్ని ధరించి ఉండాలని చెప్పి శాస్త్రం ఉంది కదా, ఏం ధరించి ఉండకూడదా అంటే అర్చకుల్లో యజ్ఞం చేసిన వాళ్ళు ఉండకూడదా అంటారేమో. నాకు తెలిసి విజయవాడలో మా తాతగారు కప్పం సుబ్రహ్మ స్వామి గారు ఆయన దేవాలయం కట్టుకుని పంచాయతీపూర్వక వీరాంజనేయ స్వామి దేవస్థానం కామకోటనగర్లో కట్టుకుని ఆయన యజ్ఞం చేసిన ఆయన మరి యజ్ఞానికి ముందే చాలా కాలం ముందే ఆయన వైష్ణుదేవం చేశారు, దేవాలయం నిర్వహణ చేసేవాడు. తర్వాత మా బాబాయ్ గారు చేశారు, తర్వాత మా బాబాయ్ గారు అబ్బాయి, తర్వాత ఇప్పుడు మా వాళ్ళ అబ్బాయి అంతా వేదం చదువుకుని ఆ దేవాలయ నిర్వహణ చేసుకున్న వాళ్ళు, వేదం చదువుకున్న వాళ్ళు, దేవాలయ నిర్వహణ చేసుకున్న వాళ్ళు, మా కుటుంబం అది ఒకటి ఉంది. అది మందిరం అయినప్పటికీ కూడా ఆగమోక్తంగా నడుస్తుంది. నిత్యం కళాన్యాసం చేసి అర్చన చేసేటువంటి దేవాలయం. మా వాళ్ళు పొద్దున్నే స్నానం చేసి సంధ్యావం చేసిన తర్వాత వెళ్ళి గుడి చేస్తారు. మా తాతగారి దగ్గర నుంచి ఇప్పటిదాకా మాకు అలవాటు అదే. మా తాతగారు చేసినా, మా బాబాయ్ గారు చేసినా, మా బాబాయ్ గారు అబ్బాయి చేసినా, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి మా బాబాయ్ గారు మనవడు చేసినా కానీ అదే పద్ధతి నడుస్తోంది. నిత్యం సంధ్యావందనం చేసిన తర్వాత వెళ్ళి గుడి తెరిచి ఆ తర్వాత చేయడం అంటే మాకు ఆగమాల్లో మాకు కూడా తెలిసిన విషయాలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఇప్పుడు దాన్ని తీసేశారు. ఆ తర్వాత అంటే ఇక్కడ ఏంటి, బ్రాహ్మణ ధర్మం పాటించాక దేవాలయానికి వెళ్ళడం అనేది. సరే, ఈ అగ్నిహోత్రంతో కనుక ఉన్నప్పుడు నీకు గ్రహణంలో అగ్నిహోత్రం ఉంది కదా, గ్రహణం ఉంది. పూర్వం కప్పగంతు సూర్యనారాయణమూర్తి గారు అని చెప్పేసి, బాల సూర్యనారాయణమూర్తి గారు స్వామి గారు, బాల సూర్యనారాయణ స్వామి గారు అని చెప్పేసి కంచివారి యొక్క శంకరమఠం, మనకి కృష్ణలంక శంకరమఠం, అందులో ఆయన ఉండేవారు. ఆయన ఆ మఠాన్ని మొత్తం అంతా కూడా ఆయనే అర్చన చేస్తూ ఉండేవాళ్ళు మఠంలో. మరి ఆయన ఆహితాగ్ని. ఇప్పుడు ఈ గుడి తెరవచ్చా అనే విషయం మీద తెరవచ్చని తెరవకూడదని మాట్లాడుకునే వాళ్ళ నోటి తాళం వేయాలంటే ఒక చక్కటి పెద్ద సంస్థలో వచ్చినటువంటి విషయానికి వైదిక మార్గంలో పెద్ద స్థానంలో ఉన్నవాడి చేత జరిగేటువంటి అర్చనా క్రమాన్ని గురించి మాట్లాడాలి. ఈయన ఆహితాగ్ని అర్చకుడు, ఆ బాల సూర్యనారాయణ స్వామి గారు ఆహితాగ్ని, కంచివారి మఠం. ఇప్పుడు ఈయన ఆహితాగ్ని కాబట్టి గ్రహణ సమయంలో గ్రహణ హోమాలు చేసుకోవాలి నువ్వు అని ఉంది. గ్రహణ హోమాలు అంటే బ్రాహ్మడికి అవబోసనాగ్నిలో చేసేటువంటి హోమాలే. అక్కడ సూర్యగ్రహణ సూర్య సంబంధమైన హోమాలు, చంద్రగ్రహణ చంద్రగ్రహణ హోమాలు ఉన్నాయి. నాకు ఉపాసన ఉంది కాబట్టి ఉపాసన హోమాలు చేస్తానంటావా? ఇంక నేను మాట్లాడలేను దానికి. నీకు వైదికం ప్రధానమా మంత్రశాస్త్రం ప్రధానమా అని నువ్వే చూసుకోవాలి ఇంకా. ఎందుకంటే ఇప్పటిదాకా సభల్లో ఎక్కడ జరిగేటప్పుడు ముందు సత్కారం వేదం చదువుకున్న వాడికి ఇవ్వాలి అంటారు. ఏమంటే అంతకన్నా ముందు ఎవరికి ఇవ్వాలి? వేదం చదువుకున్న వాళ్ళలో వేదార్థం చదువుకున్నవాడు ఉంటే వాడికి ఇవ్వండిరా, శాస్త్రం చదువుకున్నవాడు ఉంటే వాడికి ఇవ్వండి, వేదం శాస్త్రం రెండు కలిపి చదువుకున్నవాడు ఉంటే ఇవ్వండి. ఇంకా పైన ఎవరున్నారు అంటే వేదంలో ఏం చెప్పుడుంది? కర్మకాండ చెప్పుడుంది. ఆ కర్మకాండని అనుష్ఠించేవాడు ఎవడైతే ఉన్నాడో విద్వాంసుడై కర్మకాండ అనుష్ఠించినటువంటి అక్కడ వేదం చదువుకున్నటువంటి ఆహితాగ్ని ఎవరైతే ఉంటారో వాడికి, ఆయనకి ఆ వేదం చదువుకున్న ఆ యజ్ఞం చేసి అగ్నిహోత్రాలు అనుష్ఠిస్తున్న వారికి ముందు ప్రథమ తాంబూలం ఇవ్వండి అన్నారు.
అంతేగాని అక్కడ మంత్రశాస్త్రం చదువుకున్న వాడికో, వేదం చదువుకోకుండా శాస్త్రం చదువుకున్న వాడికో వీళ్ళెవరికి ఇవ్వాల స్థానం. పురాణాల్లో కూడా వేదం చదువుకోకుండా శాస్త్రాన్ని అనుష్ఠించే వాళ్ళని పక్కన పెట్టి తర్వాతే ప్రయారిటీ ఇచ్చుకుంటూ వచ్చినట్టుగా మన స్పష్టంగా ఉంది. నేను రాసినటువంటి పుస్తకాలు కూడా పురాణ వాక్యాలు రాసుకుంటూ వచ్చాను. విద్వదాహిదాగ్ని అనే పేరుతో కర్మశ్రేష్ఠుడు. ఎందుకంటే వేదంలో కర్మ ఉంటే ఆ కర్మని అనుష్ఠించకుండా ఎందుకు ఎంతసేపు ఉపన్యాసం చెప్తావా? ఇందా చెప్పిన అరిచే కుక్క అరిచేది కరవదు కరిచేది కరవదు అని అట్లాగా కేవలం చెప్పుకుంటూ వెళ్ళమైన పని ఆచరించాలిగా. ఎప్పుడు ఆచరిస్తారు, ఎవరు ఆచరిస్తారు అంటే మరి దానికి ఆ వేదంలో ఉన్న కర్మకాండని అనుష్ఠిస్తున్నాడు కాబట్టి వేదం చదువుకుని వేదంలో ఉన్న కర్మకాండని అనుష్ఠిస్తున్నాడు, విద్వదాహితంగా ఆయన ప్రథమ తాంబూలం ఇవ్వండి అని చెప్పేసి మన సభలో మొదటి నుంచి వస్తున్న ఆచారం. అంటే ఇక్కడ వేదానికి అంత ప్రయారిటీ ఉంది. ఇప్పుడు పోయింది. ఇప్పుడు అంతా మాకు శాస్త్రం వచ్చు కాబట్టి మేము బలానా చోట అక్కడ ఆ సంస్థానంలో పండితులుగా ఉన్నాం కాబట్టి, మేము అలా సంస్థానంలో ఇదిగా ఉన్నాం కాబట్టి అంటూ వాళ్ళు ఏ చెప్తే అది అమలు చేయించుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ శంకరాచార్య స్వామి వారు పుట్టినప్పుడు భారతదేశంలో ఏవైతే విభిన్నమైన శాఖలు ఉన్నాయో వాటినన్నింటినీ ఏకం చేయడానికి ఆయన కష్టపడారు. అట్లాంటి మళ్ళీ శంకరాచార్య స్వామి వారు రావాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. వాళ్ళ నీకు వేదమే ప్రధానం అని చెప్పి శంకరులు గట్టిగా కృషి చేశారు. ఇక్కడ ఈ నల్లగొండ శంకరమఠంలో అప్పట్లో ఆహితాగ్నిగా ఉన్నటువంటి ఆయన అర్చకత్వం చేసిన ఆయన బాలసుబ్రహ్మణ్య స్వామి గారు, ఆయనకి ధర్మసింధులో కానీ, నిర్ణయ సింధులో కానీ, మరి కాలమాధుర్యంలో కానీ, భగవంత భాస్కరంలో కానీ, విష్ణు వీరమిత్రోదయంలో ఇట్లాంటి గ్రంథాల్లో చెప్పినట్టుగా గ్రహణ హోమం చేసుకోవాలంటే గుళ్ళో కూర్చుంటే అవుతుందా? ఆయన గ్రహణ హోమం చేసుకోవాలి ఇంట్లోనే ఉంటాయి ఆయన ఆయతనాలు. ఆయన ఆ ఆయతనాల్లోనే చేయాలి హోమం. ఎక్కడ చేయాలి? అక్కడ. మరి గుళ్ళో ఆవిడ ఎట్లా చేస్తాడు? ఆయన ప్రధానార్చకుడిగా గుళ్ళో చేయాల్సిన హోమాలు ఎట్లా చేస్తాడు? కాబట్టి ఇక్కడ ఆగమానికి వైదికానికి తేడా వస్తుంది. కాబట్టి ఏం చేశారు? సంప్రోక్షణ కార్యక్రమం పెట్టాడు. గుడి మూసి పారేసేయి, నీకు ఆగమ గ్రంథాలు కనబడట్లేదు కదా, నీకు కనబడట్లేదు కాబట్టి నీ బుద్ధి లేదు కాబట్టి కనబడట్లే, ఉంటే కనబడుతుంది. ప్రతిదానికి నేను బలానా సంస్థానంలో పెద్ద పండితుడిని, నేను చెప్పింది నువ్వు వినాలని ఎగరేసుకుంటూ వస్తే కుదరదు. ఇక్కడ నేను ప్రాక్టికల్ చూపిస్తున్నా. మనం సభ పెడదాం. మరి ఆ శంకరమఠంలో, కృష్ణలంక శంకరమఠంలో ఆహితాగ్నిగా మరి తర్వాత కప్పకం సుబ్రహ్మణ్య స్వామి గారు కానీ, కామకోటనగర్లో కప్పకం సుబ్రహ్మణ్య స్వామి గారు కానీ ఇద్దరు యజ్ఞం చేసిన వాళ్ళు. ఈ యజ్ఞం చేసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ అగ్నిహోత్రాలు. నేను కూడా మొట్టమొదటిలో ఆ టైంలో హోమం చేయండి అంటే నాకు 33 ఏట వివాహం అయింది. చిన్నప్పుడు మంత్రాలు ఉపదేశమైనాయి. ఈ మంత్రాలకు సంబంధించిన హోమాలు ఏమో అనుకునేవాడు నేను కూడా. తర్వాత వివాహమైన వెంటనే నాకు అన్వారమణి చేసేసి స్థాళీపాకం, అన్వారమణి స్థాళీపాకం చేసి నా చేత అవపోసన పెట్టించి నిత్యం అవపోసన చేస్తున్నారు. భగవద్ అనుగ్రహంలో వాళ్ళ దాకా నడుస్తుంది. అవగానే గ్రహణం వచ్చింది. అప్పటిదాకా నేను కృష్ణకు పరిగెత్తేవాడిని. నదీ స్నానం, అక్కడ అందరితో కలిసి సరదాగా స్నానాలు చేసి కూర్చొని జపం చేసుకోవడం, మంత్రగురువులు వీళ్ళందరూ వస్తే వాళ్ళ దగ్గర కూర్చోవడం, అక్కడ దానికి సంబంధించిన విషయాలు నడుస్తుండేవి. వెంటనే నా కాళ్ళకి బంధం వేశారు, నాయన నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అన్నారు. ఏంటంటే నీకు అవబోస నాగిని ఉంది కాబట్టి అవబోస నాగినికి నువ్వు రాత్రికి గ్రహణ సమయంలో నువ్వు అక్కడ గ్రహణ హోమం చేసుకోవాలి. అప్పుడు దాని మీద రీసెర్చ్ చేశా. అప్పుడు సిద్ధాంతనే నేను మొట్టమొదటి ఆంగ్ల సంవత్సరంలో పంచాంగం ప్రారంభం చేశా. కొంత ధర్మశాస్త్ర విషయాలు తెలుసు, అయినప్పటికీ కూడా కొంత కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉండి ఇది నిజమేమో అనుకున్నా.
అప్పుడు అర్థమైంది గ్రహణ సమయంలో దేవాలయం మూయడం ఎందుకు అంటే, అప్పుడు చరిత్ర చూస్తే శంకరాచార్య స్వామి వారు కష్టపడిందే వైదిక మార్గం కోసం. నువ్వు ఇది కాదు అన్నావంటే శంకరాచార్య స్వామి వారిని కాదన్నట్టు, నువ్వు శంకరాచార్య స్వామి వారు కష్టపడినట్టు తత్వాన్ని కాదన్నట్టు, వైదిక మార్గాన్ని కాదు. కాదన్నప్పుడు నువ్వు అక్కడ ఉండకూడదు. ఇంకా నువ్వు మా దగ్గర వైదిక మార్గంలో గౌరవం పొందడానికి వీలుగా నువ్వు ఉండకూడదు. ఇంకా శాస్త్ర పండితుడుగానో వేద పండితుడుగానో ఉండకూడదు. నువ్వు ఖచ్చితంగా శంకరాచార్య స్వామిని గౌరవించి తీరు. ఏం చేయాలి నువ్వు అన్నప్పుడు నువ్వు అక్కడ వైదిక మార్గంలో వెళ్ళాలి. వైదిక మార్గం అంటే నీకేముంది ముందు? నువ్వు అగ్నిహోత్రం పెట్టుకు తీరాలి. నువ్వు చేయట్లా, నువ్వు చేయని దగ్గర పనికి మిగతా వాళ్ళందరూ కూడా ఉపమానం చేస్తాను ఎట్లా కుదురుతుంది? వాళ్ళ వైదికంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు అనుష్ఠించకపోగా వాళ్ళ శిష్య పరంపరను కూడా అట్లా వైదిక మార్గాన్ని అనుష్ఠించకుండా తయారు చేస్తున్నారు. మీరు గమనించుకోవచ్చు. వాళ్ళ సకాల సంధ్యావనాన్ని ప్రేరణ చేయట్లా, నిత్యం అగ్నిహోత్రాన్ని ప్రేరణ చేయట్లా. మీరు గమనించుకోండి, వాళ్ళ వేదాధ్యయనం ప్రేరణ చేయట్లా. మరి అందుకోసమే మన వేదశాస్త్రాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఆ వైదిక కర్మకాండం ప్రేరణ చేయట్లా. వైదిక కర్మకాండం ప్రేరణ చేస్తే నిజంగా ఒక ఎగ్జాంపుల్స్ మిగతా బ్రాహ్మణులందరినీ పక్కన పారేయండి. ఇద్దరు ఆహితాగ్నులు అర్చకులుగా కనబడి ఇద్దరు ఆహితులు ఇప్పుడు కాలం చేశారులేని ఇద్దరు లేరు. ఇప్పుడు వాళ్ళు యజ్ఞం చేసి అక్కడ అర్చకత్వంలో ఉన్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటి? అక్కడ వెళ్ళి వాళ్ళ ఆయతనాల్లో ఆ ఇంట్లో చేయాలి, ఆయతనాలు గుళ్ళోకి రావు, ఇంటికి వెళ్ళి చేయాలి అన్నప్పుడు ఇక్కడ గుళ్ళో అక్కడ జరగదు. కాబట్టి ఇక్కడ గ్రహణ హోమానికి దేవాలయంలో హోమాలు చేసుకోవాలని ఆగమంలో రాసిన శాస్త్రాన్ని ఏం చేయాలి? వేదము, శాస్త్రము, పురాణం ఇట్లాంటి భేదం వచ్చినప్పుడు వైదికానికి ప్రాధాన్యం అని చెప్పి ఉందిగా, శృతి స్మృతి పురాణానాం వాక్యం ఉందిగా. అక్కడ నీకు పురాణం సంబంధమైన వాక్యాలు ఏదైనా ఉన్నప్పుడు వాటికి భేదంగా నీకు అక్కడ శాస్త్రం చూపిస్తోంది అంటే, ఈ పురాణానికి శాస్త్రానికి భేదంగా వైదిక కర్మకాండం కనబడుతుంది అంటే మరి ఎక్కడికి వెళ్ళాలి అంటే వైదిక మార్గానికి ముందు వెళ్ళమని చెప్పి మన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. ఆ నేపథ్యంలో గ్రహణ సమయానికి తీయాల్సిన గుడి కరెక్టేనా? కాదు. యూనివర్సల్గా అందరికీ ఒకటే రూల్. నువ్వు చెయ్యట్లేదని తప్పు. నువ్వు బ్రాహ్మణ ధర్మాల్లో నువ్వు చేయాల్సింది అగ్నిహోత్రం. నువ్వు చేయట్లా, చేయని దాన్ని ఉపమానం చేస్తావు. నువ్వు చేయాల్సిన అంశాన్ని పెట్టు. ఇక్కడ పెట్టినప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ ఖచ్చితంగా గ్రహణహోమం చేసుకోవాల్సింది. అలా గ్రహణహోమం చేసుకోవాలి అన్నప్పుడు దేవాలయం తర్వాత. అందువల్ల అప్పుడు ఏం చేయాలి అంటే మళ్ళీ గుడి మూసేసి తర్వాత గుడి బింబదర్శనం అయిన తర్వాత గుడి తెరిచి దానికి అక్కడ కళా సంప్రోక్షణ కార్యక్రమాలు చేసి మళ్ళీ కళాన్యాసాలు చేసి దేవాలయంలో అర్చన ప్రారంభం చేసుకోమని చెప్పి ఇప్పుడు ఇన్ని రకాలైనటువంటి మిక్సింగ్లో ఆగమాల్లో కనబడదు ఇవన్నీ. ఎందుకు? శంకర్లు వచ్చిన తర్వాత కదా ఇవన్నీ మళ్ళీ డెవలప్మెంట్, వైదికానికి ప్రాధాన్యత వచ్చిన తర్వాత. వైదికాన్ని చంపేశారు కదా అప్పటికి. వైదికానికి ప్రాధాన్యత లేకుండా చేయబట్టే కాపాలికులు, పాషండులు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆయన అందరినీ కూడా విజయం చేసుకుంటూ వచ్చి అందరినీ తెప్పించుకుంటూ వచ్చి నాన్న అంతా వైదికంలో వెళ్ళాలి, దేవాలయాల్లో మీ ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే కుదరదు, దేవాలయాల్లో తాంత్రిక విధానాల్లో పూజ చేస్తా అంటే కుదరదు, వైదిక విధానంలో పూజ చేయాలని చెప్పి తీసుకొచ్చింది ఆయనే కదా. ఆయన చేస్తున్న కార్యక్రమాన్ని కాదని చెప్పేసి దేవాలయాలు మూయడం నిజంగా ఆగమాల్లో కనపడదని చెప్పేసి తప్పంటే కుదరదు. తప్పంటే ఒక శంకరులు తప్పని ఒకటి ఉంది, మన శంకరులు స్థాపించినట్టు పీఠాలను కాదన్నట్టు అవుతుంది. అది గమనించుకు ముందుకు వెళ్ళాలి. దీని మీద నేను చర్చ చేయాల్సిన అవసరం లేదు, తర్కం చేయాల్సిన అవసరం లేదు. మీరు వెళ్లే ముందు ఒక్కసారి బ్రాహ్మణ ధర్మాల్లో ఉన్నదాన్ని గమనించుకోండి. ఉదాహరణలు చెప్పాయి, రెండు ఉదాహరణలు. ఈ రెండు ఉదాహరణలు కూడా Kapagantula బాలసుబ్రహ్మణ్య స్వామి గారు కృష్ణలంక శంకరమఠం, కంచివారి పరిపాలన కృష్ణలంక శంకరమఠం కప్పం సుబ్రహ్మణ్య గారు కామకోటరు ఆయన. ఆ వాళ్ళు గుడిలో కూర్చొని హోమాలు చేసుకోవాలా, గ్రహణంలో వాళ్ళు అగ్నిహోత్రంలో హోమాలు చేసుకోవాలా? వాళ్ళు యజ్ఞం చేసి కష్టపడి వైదిక ధర్మాన్ని కాపాడుకుంటూ వచ్చినటువంటి గొప్ప వాళ్ళని వైదిక భ్రష్టులోమని చెప్పడంలో ఈ యొక్క ఆగమ సలహాదారులు చెప్పడం అనే దానిలో ఎంతవరకు న్యాయం? వేరే వాళ్ళని పెట్టమనడంలో ఆగమ శాస్త్రం ఒప్పుకోదు. వేరే వాళ్ళని పెట్టి అక్కడ దేవాలయంలో హోమాలు చేయమని. కానివ్వండి, వాళ్ళకేం పురుడు రాలా, వాళ్ళకేం మైలు రాలా, వాళ్ళు శుభ్రంగా ఉన్నారు, వాళ్ళ ధర్మాన్ని పాటించుకుంటున్నారు. కాబట్టి ఫైనల్ ధర్మం వాళ్ళ స్వధర్మమే. దేవాలయం వ్యవస్థా ధర్మం, వ్యక్తి ధర్మం. అది వ్యవస్థ ధర్మానికి సంప్రోక్షణ కార్యక్రమాలతో మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవచ్చు, కానీ వ్యక్తి ధర్మాన్ని అట్లా పునరుద్ధరణ చేసుకోలేం. కాబట్టి అట్లా మనం ఇవన్నీ గమనించుకుని ముందుకు వెళ్ళాల్సిందిగా ఆశిస్తూ స్వస్తి.